హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to HungryRoot By Sri అండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ దేవుళ్ళు వచ్చేసి తెనాలిలో మా సత్రంలో దేవుళ్ళు అండి, అలంకరణ అనమాట. ఇది వచ్చేసి మా ఇంట్లో శ్రీరాముల వారు. అయితే ఇవాళ నేను పోయిన సంవత్సరం ఒంటిమిట్ట వెళ్ళామండి. ఈ కళ్యాణం టైంలో అక్కడ ఒక ప్రసాదం పెట్టారు, చాలా టేస్టీగా అనిపించింది. కాబట్టి మనకు కట్టి పొంగలే కదా అనుకుంటాం, కానీ ఇలా చేసి చూడండి. ఒక కప్పు బియ్యము, అలాగే ఒక కప్పు పెసరపప్పు పోసి బాగా కడిగేసి దానికి 6 కప్పులు నీళ్లు పోసేసి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ రానిచ్చేసేసి చూస్తే మనకి బాగా మెత్తగా వచ్చేస్తుంది కదా. చూడండి, 5-6 విజిల్స్ తెప్పించాను. చూసారు కదా, గరిటతో తీస్తే మనకి చక్కగా మెత్తగా వచ్చేస్తుంది అనమాట. అయితే దీంట్లోకి వచ్చేసి మనం ఇంకా రవ్వతో చేసుకుంటే ఇంకా బాగా వస్తుందండి, బియ్యం రవ్వతో. దీంట్లోకి వచ్చేసి ఇగో చూసారా, కొంచెం వాటర్ అట్లా వేసుకొని పలుచగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెయ్యి అండి, మనకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి సరిపడా నెయ్యి అనమాట. నెయ్యి తీసుకొని బాగా కరగనిచ్చాక దాంట్లో మిరియాల పొడి, మనం మామూలుగా మిరియాలు జీడిపప్పు ఇవన్నీ వేస్తాం కదా, జీలకర్ర అవన్నీ, అలా కాకుండా ఓన్లీ ఇలా మిరియాల పొడి ఒక స్పూన్ వేసేసి అది ఆ వేడికి బాగా కరగాలి. కరిగిన తర్వాత ఇది కూడా వేగుతుందండి చక్కగా. వేగిన తర్వాత చూసారా, ఇట్లా వచ్చేసిన తర్వాత అది రైస్లో కలిపేసుకోవాలి. ఇంక ఇంతేనండి, దీంట్లో ఏం చేసేది ఉండదు. మనం పెసరపప్పు వేసి ఉడకబెట్టుకోవడం, కొంచెం ఎక్కువగా వాటర్ వేసి తర్వాత నేతిలో మిరియాల పౌడర్ వేసుకోవటం అంతే. సరిపడినంత సాల్ట్ కలిపేసుకోవటమే. ఇంతేనండి, చాలా ఈజీ అనమాట చేసుకోవటం. ఇట్లా సరిపడినంత సాల్ట్ వేసుకొని మొత్తం కలుపుకోవటమే. ఇలా వేడివేడిగా ఆ రోజు అక్కడ పెట్టారండి, చాలా అంటే చాలా టేస్ట్ అనిపించింది. అదే మళ్ళీ శ్రీరామనవమికి ఒకసారి మన ఇంట్లో చేసుకుందాం అనిపించింది, చేశాను. మీకు కూడా ఒకసారి చూపిద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఎట్లా ఉందో మీరు కూడా తయారు చేసి కామెంట్ రూపంలో నాకు తెలపండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి, అందుకని నేను కూడా ట్రై చేశాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చింది అనుకుంటానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you అండి. ఇవాళ మా ఇంట్లో ప్రసాదాలండి, చిత్రాన్నం, పాయసం, ఈ పొంగల్ అన్నమాట. ఇంతేనండి. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్.